నమస్తే ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బా, చూడడానికి చాలా బాగున్నాయి కదండి, చపాతీలాగా ఉన్నాయి కదండి. చపాతీ రోల్ అండి ఇది, మా అమ్మాయి చేసింది. చాలా హ్యాపీ అనిపిస్తుందండి మా అమ్మాయి మా కోసం చేసింది. ఎలా చేసిందో చెప్తానండి. చూడండి ఎలా తీస్తున్నదో, ప్లేట్లో పెడుతున్నది వాళ్ళ డాడీకి నాకు ఇవ్వడం కోసమేనండి. ఇగోండి ఈ పాపేనండి, ఈ బుజ్జిది భలే చేస్తుందండి వంటలు చక్కగాను. ముందు ముందు మీరు చూశారు కదా. ఏం లేదండి, ఈ ప్రాసెస్ నాకు ఇలా చెప్పిందండి. ముందు చపాతీ పిండి కలిపి అమ్మ అందండి. పొటాటా ఉడకబెట్టేసిందండి తనని, చక్కగా ఉడకబెట్టేసి తొక్క తీసి ఆనియన్స్ కూడా కట్ చేసుకొని ముందు కర్రీ చేసి రెడీ పెట్టుకుందండి. ఆ తర్వాత నాకేం చేయమందంటే, మమ్మీ నాకు హెల్ప్ చెయ్యు, చపాతీ కాల్చేసి ఒకవైపు మాత్రమే వేడి చెయ్యు, ఇంకో వైపు మాత్రం కొంచెం బాగా వేయించు అందండి. ఈ బాగా వేయించిన వైపు మాత్రమే ఏంటేంటి వేసిందో చెప్తున్నాను చూడండి. సాసును రెడ్ చిల్లీ సాసు ఆ చపాతీ పైన అలాగే అప్లై చేసిందండి. ఆ తర్వాత ఏం చేసిందంటే చీజ్ అండి, అగోండి అలాగా వేస్తూ ఉంది. ఫస్ట్ వేసింది, మళ్ళీ పొటాటా కర్రీ దానిపైన పెట్టేసి మళ్ళీ ఆ చీజ్ వేసిందండి. ఆ చూడండి, ఆ చేయడం చూడండి ఎంత స్మూత్గా చక్కగా చేస్తుందంటే చాలా ముచ్చటగా అనిపిస్తుందండి. అందుకని అప్లోడ్ చేస్తున్నాను. చక్కగా రోల్ చేసిందండి దాన్ని. అయితే అది విడిపోతుంది కదమ్మా అన్నానండి. ఆ వేడది మమ్మీ, కొంచెం ఫ్రై అయ్యాక అలా ఉండిపోతుంది అంది. అగోండి ఇంకా పొటాటా కర్రీ ఒకవైపు ఉంచేసుకుంటూ ప్యాన్ పెట్టిందండి. ప్యాన్ పెట్టాక దానిపైన లైట్గా ఆయిల్ వేసి ఉంచింది. చూడండి మీరు కూడాను. నెక్స్ట్ ఇంకొకటి ప్రిపేర్ చేస్తుందండి. రెండు ఒకేసారి వెయిట్ చేసేద్దాము అని చేస్తున్నది. తినాలి అనుకుంది అనుకోండి చేసేస్తుందండి. అంతేకాదు నేను కూడా చేతికి గోరింటాకు అది పెట్టుకున్నానండి. ఏదైనా ప్ర చెయ్యమ్మా అని కూడా నేను చెప్పాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చేస్తుందండి, పిల్లలు అలాగే చేస్తారు. అలాగే రోల్ చేసేసి అన్నీ పెట్టేసుకుందండి. నెక్స్ట్ అలాగా వన్ బై వన్ వెయిట్ చేసిందండి. అగోండి చపాతీలన్నీ ఒక దాంట్లో నేను హాట్ బాక్స్లో వేసి ఉంచాను. మంచిగా అందరికీ ఒక టూ అయితే సరిపోతాయండి. అలా చేస్తున్నది. పొటాటో కర్రీ మనం ఎక్కువగానే పెట్టుకోవచ్చు, లేదంటే తక్కువైనా పెట్టవచ్చు. అగోండి ప్యాన్ పెట్టాను. ఆ పొయ్యి దగ్గర మాత్రం చిన్న భయపడుతుందండి, నేనే ఉన్నాను. లైట్గా హెల్ప్ చేస్తానండి, మరి కొంచెం చెయ్యాలి కదా, కాలుతుందేమో మనకే మళ్ళీ పని అవుతుంది కదా, వాళ్ళకి ఏమైనా అయితే చేయించాలి, జాగ్రత్త కూడా చెప్పాలి కదండి. అగోండి అమ్మ అంతా ఆయిల్ ఇలా పామమ్మ అంటే లేదు మమ్మీ సరిపోతుంది అని అందండి. ప్రాసెస్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేస్తుందండి.
అయితే ఈ అమ్మాయి చేసే వంటలు ఏవైనా మంచి టేస్ట్ వచ్చేస్తాయండి, అంత చక్కగా చేస్తుంది. చూడండి, లైట్గా ఒకవైపు మాత్రమే ఫ్రై చేసింది. ఫస్ట్ మాకే ఇచ్చిందండి, తీసుకొచ్చి చక్కగా పెట్టింది. చాలా ఆనందం అనిపిస్తుంది కదండి ఇలాగ పిల్లలు చేస్తూ ఉంటే. ఇంటి ఫుడ్ ఎంతైనా వెరీ గుడ్ ఫుడ్ కదండి. మంచిగా మన హెల్త్ బాగుండాలంటే చక్కగా ఇలా చేసుకొని తినాలి. ఇక టేస్ట్లు చూసేటానికి వాళ్ళ డాడీ నేను రెడీగా కూర్చున్నామండి. అగోండి, వచ్చి చేత్తో గోరెంట పెట్టుకున్నాను. నన్నే ముందు టేస్ట్ చేయమంది, చేశాను. చాలా బాగా వచ్చిందమ్మా అని అన్నానండి. అండమే కాదండి, చక్కగా వచ్చాయండి, టేస్ట్ మంచిగా ఉన్నాయి. డాడీకి పెడుతుంటే ఇంకోటి ఉంది కదా నువ్వు అది తినేసేయ్ అని అంటుందండి. అందుకనే వేరేది ఆయనకి ఇచ్చాను, ఆయన కూడా టేస్ట్ చేస్తున్నారు. ఈ ఆనందం ఎంతైనా మనం చెప్పలేం కదండి. పిల్లలు అలా చేసి మనకు పెడుతుంటే ఆనందమే వేరు. ఏమంటారు ఫ్రెండ్స్? ఓకే, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you. ఒక లైక్ ఇచ్చేయండి.